ఇక ఒకరికి ఒకే పదవి, Telugudesam పార్టీలో ఒకే టర్ము, అది రెండేళ్లే. ఒకరికి ఒకే పదవి, అది కూడా ఒకే టర్ము, అది కూడా పూర్తిగా రెండేళ్లే ఉంటుందని. బహుశా జగన్మోహన్ రెడ్డి విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి పథకాల్ని, జగన్మోహన్ రెడ్డి తీరుని అనుసరిస్తున్నటువంటి చంద్రబాబు చివరికి పార్టీ వ్యవహారాల్లో పదవుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పందానే అనుసరిస్తున్నారా అన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా సరిగ్గా ఇదే చేశారు. ఒక పదవి ఇచ్చి రెండేళ్ల పాటే ఉంచారు మంత్రుల్ని. రెండున్నరేళ్ల తర్వాత కరోనా సమయంలో కూడా ఊస్టింగ్ చేసి మళ్ళీ కొత్త క్యాబినెట్ని, కొత్త టీంని ఏర్పాటు చేసుకున్నారు. అనేక రకాల ఒత్తిళ్ల తర్వాత అందులో కొద్ది మందిని ఉంచగలిగినప్పుడు కూడా మొత్తంగా తన క్యాబినెట్ అయితే పునర్వ్యవస్థీకరించారు. తన క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రులు కూడా తనకు కావలసిన వాళ్ళని కూడా పక్కన పెట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే చేయబోతున్నారా? రెండేళ్లు మాత్రమే పదవి ఉంటుంది, ఒకరికి ఒకే పదవి అని ఆంధ్రప్రభలో రాసినట్టుగానే నిజమైతే మళ్ళీ రెండేళ్లకి క్యాబినెట్లో మార్పులు జరగబోతున్నాయా? క్యాబినెట్ మంత్రుల్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తరహాలో చంద్రబాబు కూడా సగం పైగా మంత్రులు పక్కన పెట్టేసి కొత్త వాళ్ళని తీసుకొచ్చే పనిలో ఉన్నారా? ఇది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం, ఆసక్తికరమైనటువంటి విషయం. ఇది నిజంగానే ఇదే పద్ధతిని చంద్రబాబు అనుసరిస్తే అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పందాలో సాగినట్టే, జగన్మోహన్ రెడ్డి పద్ధతిని పాటించినట్టే. జగన్మోహన్ రెడ్డి దీన్నే పాటించాడు. రెండు వేల పంతొమ్మిదిలో తొలి క్యాబినెట్ తీసుకుని రెండు వేల ఇరవై రెండులో వాళ్ళందరినీ ఇంటికి పంపించారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మంత్రులుగా తీసుకున్నటువంటి వాళ్ళని రెండు వేల ఇరవై నాలుగులో జనమే ఇంటికి పంపించేశారు. అది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు కూడా దాదాపు ఒకే టర్మ్లో, అది రెండేళ్లు మాత్రమే ఒక్కొక్కరికి పదవిస్తామని చెప్తున్నారు. ఇదే జరిగితే మాత్రం మళ్ళీ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉంటుంది, పూర్తిగా మార్పులు ఉంటాయి. అది ఎప్పట్లోగా ఉంటాయి, ఎప్పుడు జరుగుతాయి చూడాలి. ఇప్పటికే నాగబాబుని మంత్రిగా తీసుకుంటామని అధికారికంగా వెల్లడించారు. janasena కోటాలో ఆయన నాలుగో మంత్రి అవుతారా, లేకుంటే janasena నుంచి ఒకరిని పక్కన పెట్టి ఆయన వస్తారా అనేది క్లారిటీ లేదు. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రిగా తీసుకుంటున్నాం అని ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారు. ఎమ్మెల్సీ మార్చిలో ఆయనకి దక్కబోతుంది. మార్చిలో రిటైర్ అయినటువంటి వాళ్ళు, ఖాళీ పోస్టులు అన్నీ భర్తీ కాబోతున్నాయి. ఇంకో రెండు నెలల్లో ఎమ్మెల్సీగా నాగబాబు రాబోతున్నారు. వచ్చిన వెంటనే ఆయనకి మంత్రి పదవి ఇస్తారా, మరికొంతకాలం ఆయన వెయిటింగ్ లిస్టులో ఉండాల్సి ఉంటుందా, స్పష్టత రావాలి. ఒకవేళ నాగబాబు కోసం మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనేది మొదలైతే అప్పుడు కొందరికి రెండేళ్లే మంత్రి పదవి అన్నారు చెప్పారు కాబట్టి అలాంటి వాళ్ళు కొందరిని పక్కన పెడతారా, తీసేస్తారా, ఎవరెవరు తీస్తారు, తీస్తే ఏం జరుగుద్ది అనేటువంటి కూడా కీలకమైనటువంటి వ్యవహారాలు చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఇప్పటికే కొందరు మంత్రుల మీద Telugudesam పార్టీ శ్రేణులే టార్గెట్ పెట్టాయి. అందులో పార్థసారథి ఉన్నారు, ఇతర చాలా మంది వ్యవహార శైలి మీద నచ్చనటువంటి TDP నేతలు కొండపల్లి శ్రీనివాస్ తీరు మీద కూడా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. వాసంశెట్టి సుభాష్ మీద పార్టీ అధినేతే అసహనం వ్యక్తం చేశారు.
మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనేక వివాదాల్లో ఉంటున్నారని TDP నేతలు ఆయన మీద ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి అనేక అనేక వ్యవహారాలు సాగుతున్నటువంటి తరుణంలో మంత్రివర్గ పునర్వ్యవస్థ జరిగితే ఐదారుగురు మంత్రులు ఊస్టింగ్ అయితే ఖాయం, అందులో ఎవరెవరు ఉంటారన్నది చూడాలి. ఇవన్నీ Telugudesam పార్టీలో రాబోతున్నటువంటి మార్పులకి సంకేతంగా కనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి చూడాల్సినటువంటి వ్యవహారం.